అందరికీ నమస్కారం. మొన్న మనం చూసుకుంటే అజయ్ బాబు అరెస్ట్ జరిగింది కదా. అజయ్ బాబు అన్నని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది పాస్టర్స్ సైలెంట్గా ఉన్నారు. ఎందుకు ఉన్నట్లు? వీరందరూ కూడా ఇప్పుడు సోకాల్డ్ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద పాస్టర్లు అందరూ కూడా ఇది హత్య అని అనుమానం ఉందని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళే. కొంతమంది మతోన్మాదులు చర్చా వేదికల్లో కూర్చొని యేసుక్రీస్తు విగ్రహం మీద ఉచ్చపోయింది, లేకపోతే ఏంటిది అసలు బైబిల్ అనేది ఒక బూత్ పుస్తకం, ఇంకోటి ఒక పెద్ద మాట కూడా అన్నారు అది. ఇకపోతే ఇక ఏంటిది బైబిల్ మేరీ మాత గారు వ్యభిచారం చేసి యేసుక్రీస్తుని కన్నారు అని చెప్పేసి ఇలాంటి మాటలు యూట్యూబ్ వేదికగా మతోన్మాదులు మాట్లాడితే ఆ మాటలను ఖండించినందుకు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని చెప్పేసి అజయ్ బాబు అన్న మీద కేసు పెట్టారు. మరి క్రైస్తవులు ఎందుకు మెదలకుండా ఉన్నారు? క్రైస్తవుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పాస్టర్స్ ఉన్నారుగా. ఇక మీరు ఫార్చునర్లు వేసుకొని ఇన్నోవాలు క్రిస్టాలు వేసుకొని తిరుగుతూనే ఉంటే సరిపోద్ది అనుకుంటున్నారా? ఇట్లా ఒక క్రైస్తవుడు, ఒక పాస్టరు ఒక క్రైస్తవ్యాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కొంతమంది మతోన్మాదులను ఎదిరించి మాట్లాడినందుకు ఇప్పుడు ఈ సమాజంలో వారి మీద కేసు పెట్టి అన్యాయంగా అక్రమంగా జైల్లో వేస్తే ఇంతమంది పాస్టర్స్ ఉండి ఏం చేస్తున్నారు? మీరు వీడియోలు చూడట్లేదా? మీ ఫోన్లో యూట్యూబ్ని డిలీట్ చేసేసి మీ వీడియోల వరకు పెట్టి పోస్ట్ చేసిన తర్వాత డిలీట్ చేస్తున్నారా మీ యొక్క యూట్యూబ్ని? లేకపోతే మీ టీఆర్పీల కోసం, మీ వ్యూస్ కోసం, మీ సబ్స్క్రైబర్ల కోసమే మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారా? అసలు సమాజంలో ఏం జరుగుతుందో పట్టించుకోరా? చాలామంది పాస్టర్లు బాగా లగ్జరీగా ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద మందిరాలు కలిగిన వాళ్ళు, మీరందరూ ఏమైపోయారు? క్రైస్తవ సమాజం అంతా ఏమైపోతుంది? చదువుకున్న మేధావులు లేరా? ఊ అంటే బలవంతంగా, ఊ అంటే బలవంతంగా ఎవరన్నా చేతులు కాళ్ళు కట్టేసి బాప్తిస్మాలు ఇస్తున్నామని చెప్పేసి నీళ్ళలో ముంచి లేపుతున్నారా? లేకపోతే కాళ్ళు చేతులు కట్టేసి చర్చిలోకి తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారా? ఒక అంశం గురించి ఒక నా ఇంట్లో ఒక వస్తువు ఏదన్నా కనపడిందంటే అది మంచిగా ఉంటే వచ్చిన వ్యక్తి ఖచ్చితంగా అడుగుతారు దాన్ని, సార్ ఇది ఎక్కడ తీసుకున్నారు సార్, బాగుందని అంటే నేను ఫలానా చోట తీసుకున్నాను, నచ్చితే నేను కూడా తీసుకుంటాను సార్ అంటారు. ఒక క్రైస్తవుడు వాడు జీవిస్తున్న జీవన విధానాన్ని బట్టి, వారు సమాజంలో బ్రతుకుతున్న జీవన విధానాన్ని బట్టి కొంతమంది ఆకర్షితులై వారంతట వారే వస్తున్నారు. ఎందుకు మీరు ఇట్లా ఇలాగ మంచిగా ఉండటానికి కారణం ఏంటి, ఇలాగ మీరు జీవించడానికి కారణం ఏంటని వాళ్ళే తెలుసుకున్నప్పుడు వాళ్ళు వెళ్తున్న మార్గం మంచిదా కాదని గ్రహించి వాళ్ళే వస్తున్నారు. ఎక్కడన్నా చూపించండి, చేతులు కాళ్ళు కట్టేసి బాప్తిస్మాలు ఇవ్వడం కానీ, చేతులు కాళ్ళు కట్టేసి మందిరాల్లోకి తీసుకురావడం కానీ చూపించండి, దాన్ని మేము కూడా ఖండిస్తాం. ఊ అంటే ఊ అంటే ఊ అంటే బలవంతం బలవంతం బలవంతంగా ఎవరు చేస్తారయ్యా? ఎవరున్నారు ఇక్కడ? అందరు చదువుకోలేదా? చదువుకోవట్లేదా? మేధావులు కాదా? తెలివి లేదా? ఎవరో ఒకళ్ళు చెప్తే చేస్తారా? అదే మీరు మీ మీ గొప్పతనం గురించి మీరు చెప్పుకొని మీరు చేయాలంటే మరి చేయండి, అదే పని మీరు చేయొచ్చుగా, ఎందుకు చేయలేకపోతున్నారు? వీటి గురించి ఖచ్చితంగా మాట్లాడే గొంతులు లేవాలి. ఎవరిని మనం బూతులు తిట్టాల్సిన అవసరం లేదు, ఎవరిని మనం వ్యంగ్యంగా మార్చాల్సిన అవసరం లేదు. మన జోలికి వస్తే పిల్లి చావు మీదకి వచ్చిన తర్వాత చావు తన ముందని తెలిసినప్పుడు పిల్లి కూడా తిరగబడుతుందంట.
ఎంతవరకు ఊరుకుంటున్నామని చెప్పేసి ఎర్రి గొర్రెలు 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 అని ఎర్రి గొర్రెలని డైరెక్ట్గా పాస్టర్లు తిడుతూ, ఆ పాస్టర్లు పోస్టర్లు అంటిస్తే ఆ పోస్టర్లు పీకేస్తూ వారిని దుర్భాషలాడుతూ తిడుతూ ఇవన్నీ చేస్తున్నంటే ఏం చేస్తున్నారు అసలు? అజయ్ బాబు అన్న మీద కేసు పెడితే వెంటనే అరెస్ట్ చేశారు. అదేవిధంగా అనేక మంది హిందువులు, కొంతమంది క్రైస్తవ్యాన్ని ముస్లింలని దూషిస్తుంటే వారి మీద కేసు పెట్టారు. మరి వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇది అడగరా? ఎవరి మట్టుకు వాళ్ళు ఇళ్లలో కూర్చుంటారా? అడగరా అని ప్రశ్నిస్తే ఒక ఆయన తగులుకొని మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అని అంటారు. నువ్వు అడగవు, అడిగే వాళ్ళని అడగనీవు. నీకు ఆల్రెడీ ఆయనకి రాజేష్ అన్నకి చాలా లైవ్లో ఉండగానే కాల్ చేశాం, మా కాల్ లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేసి ఉంటే అప్పుడు చెప్పేవాళ్ళు. ఏది ఎవరు అడగాలి? మీరు సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, రాజకీయ పార్టీలలో ఉన్నవారు కొంతమంది ఉన్నారు, క్రైస్తవులుగా ఉండి కొంతమంది మంచి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు శ్రద్ధ తీసుకోరా? క్రైస్తవ్యం అంటే అందరికీ సంబంధించింది కదా. ఖచ్చితంగా మేధావులైనటువంటి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, అదే ఎవరి మీద అయితే కేసులు పెట్టబడిన ఉన్నారో వారికి సపోర్ట్గా, వారికి అండదండగా ఉండాలి, వారి పక్షాన నిరసన తెలియజేయాలి, అక్రమ కేసులు పెట్టకుండా చేయాలి. ఒకవేళ ఇది అజయ్ బాబన్న చేసింది తప్పు అయ్యి దూషించడం రాజ్యాంగపరంగా తప్పని తెలిస్తే అదే తప్పు చేసిన వాళ్ళు వాళ్ళని ఎందుకు ఇలా? అదేదో పాత సామెత ఉన్నట్టు నువ్వు చేస్తే సంసారం, నేను చేస్తే వ్యభిచారమా? అదే నువ్వు తిడితేనేమో హిందూ ధర్మ పరిరక్షణ, మేము ఏదన్నా అంటేనేమో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారా? కాబట్టి తెలుసుకోండి, ప్రతి క్రైస్తవుడు తెలుసుకోండి, ఇవి రెచ్చగొట్టే మాటలు కాదు, రెచ్చగొడుతున్నారని కాదు. మంచి ఏది చెడు ఏదని తెలుసుకొని ప్రవర్తించండి ప్రతి ఒక్కరు కూడా. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా సహించనే సహించద్దు. యువత మేల్కోవాలి. చదువుకున్న వారు చాలామంది ఉన్నారు. ఈరోజు క్రైస్తవ్యం పైన మతోన్మాదులు చేస్తున్న దాడులను చూస్తున్నారు. ఖచ్చితంగా ఖండించాల్సిన సమయం వచ్చింది, ఖండించాల్సిందే.